నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. ప్రతి ఐదేళ్లకోసారి ఊపిరి బిగబట్టి అదృష్టాన్ని బేరీజు వేసుకొని ఎత్తులకు పై ఎత్తులు వేసే రాజకీయ నాయకులు ఈ ఏడాది చాలా స్పెషల్గా నూతన సంవత్సర కాంతులు తీసుకొచ్చే విధంగా రెండు వేల ఇరవై నాలుగు ఎవరిని అందలం ఎక్కిస్తుందో, ఎవరిని కూలుస్తుందో డిసైడ్ చేయనుంది. ఐదేళ్ల క్రితం ప్రజానాడి పట్టుకునేందుకు పల్టీలు కొట్టినటువంటి రాజకీయ నాయకులు ఈ ఏడాది అదే ఫీల్ కూడా చేయడానికి సిద్ధమయ్యారు అని చెప్పేసి మనకు స్పష్టంగా తెలుస్తుంది. మరి నూతన సంవత్సరం సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి సొంత జిల్లా కడపలో ఎవరికి ఏ మోతాదున ఎవరికి ఏ విధంగా పట్టం కట్టబోతుంది, రానున్న అసెంబ్లీ ఎన్నికలతో పాటు పార్లమెంట్ ఎన్నికలు కూడా రాబోతున్నాయి. సో ప్రస్తుతం ఏపీలో అధికారంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ కడప జిల్లాలో ఏ విధంగా ముందుకెళ్లబోతా ఉంది? ఉమ్మడి కడప జిల్లాలో అధికార వైసీపీ, అదేవిధంగా ప్రతిపక్ష తెలుగుదేశం పార్టీలు ఈసారి జరగబోయే ఎన్నికల్లో పరువు ప్రతిష్టగా తీసుకున్నాయని చెప్పేసి స్పష్టంగా చెప్పుకోవచ్చు. తెలుగుదేశం పార్టీకి ఏడాది జరిగే ఎన్నికలు ప్రాణ ప్రతిష్టగా, అదేవిధంగా అధికార పార్టీకి ప్రతిష్టకు సవాల్గా మారినటువంటి పరిస్థితి. దీంతో అధినేతలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి, నారా chandrababu naidu ఈ యొక్క కడప జిల్లాపై ప్రత్యేక వ్యూహాలోచనలో ఉన్నారు అని చెప్పేసి సమాచారం అందుతోంది. ఇందుకు తగ్గట్లుగానే ఇరు పార్టీల్లో ఇప్పటికే అభ్యర్థులుగా ఆ పోటీ చేసేందుకు క్లారిటీగా ఉన్నవారు, అదేవిధంగా టికెట్ పై ధీమా ఉన్నవారు, ఆశావాహులు జనం మధ్య చక్కర్లు కొడుతూ వారి వారి నాడి పట్టేందుకు తీవ్ర ప్రయత్నాలు చేస్తా ఉన్నారు. ఇటు సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి సొంత జిల్లాలో ప్రత్యేక గురి పెట్టారు అని చెప్పేసి తెలుస్తా ఉంది. గత ఎన్నికల్లో వచ్చిన పదికి పది అసెంబ్లీ స్థానాలు తిరిగి తెచ్చుకోవాలన్న ఏదైతే ఆశతో పాటు ఇందుకోసం ఆయన ఆయా జిల్లాల్లో వ్యూహాత్మకంగా వ్యవహరిస్తున్నారు అనేది కూడా కొంత జరుగుతున్నటువంటి చర్చ. పది అసెంబ్లీ స్థానాలతో పాటు ఉమ్మడి కడప జిల్లాలలోని రెండు పార్లమెంటు స్థానాలను కూడా దక్కించుకునేందుకు కొంత ఇప్పటి నుంచే పావులు కదుపుతున్నారు అని చెప్పేసి తెలుస్తా ఉంది. ఇక ఒకవైపు అభివృద్ధికి ప్రాధాన్యత ఇవ్వడంతో పాటు మరొక వైపు ఎమ్మెల్యేలుగా ఉన్న వారి పనితీరుపై హెచ్చరికలు ఇవ్వడంతో ఆయన కొంత ఏదైతే జగన్ సమక్షంలో మూడు నెలలకు ఒకసారి జరిగే సమావేశాల్లో జిల్లా సిట్టింగ్లతో పనితీరును ఏ విధంగా ఉండబోతుంది అని చెప్పేసి కూడా కొంత ఆయన ఇప్పటికే క్లారిటీ ఇచ్చినటువంటి పరిస్థితి. ఇక మీదట ఎన్నికల వ్యూహంలో భాగంగా సొంత జిల్లాలలోనూ రెండు మూడు చోట్ల కొంత అభ్యర్థులను మారుస్తూనే టాక్ వినిపిస్తుంది అని చెప్పేసి కూడా మనకు తెలుస్తా ఉంది. సో తెలుగుదేశం పార్టీ ఈసారి వైసీపీని గట్టిగా ఎదుర్కొనే ప్రయత్నాల్లో ఉంది. జిల్లాలలో ఏదైతే ఉమ్మడి కడప కడప జిల్లాకు సంబంధించి మైదుకూరు, కమలాపురం, జమ్మలమడుగు అసెంబ్లీ స్థానాలతో పాటు మరొకటి రెండు చోట్ల తాము గెలవబోతున్నామనే ధీమాలో కొంత tdp పార్టీ ఉన్నట్టుగా తెలుస్తోంది. సో ఈ పరిణామాలపై సీఎం జగన్మోహన్ రెడ్డి కూడా ఇప్పటికే కొంత ఆరా తీసినట్లు కూడా సమాచారం. దీంతో అసెంబ్లీ సిట్టింగ్లో ఇప్పటికే ఇద్దరిని పిలిపించి వారి పనితీరు, అదేవిధంగా ద్వితీయ తృతీయ శ్రేణులకు సంబంధించి నాయకులతో అందుబాటులో లేకపోవడం, ఆయా నియోజకవర్గాల పార్టీ నాయకుల్లో కొందరు పార్టీ వీడిపోవడంతో లాంటి పరిణామాలపై కొంత సీరియస్గా క్లాస్ తీసుకున్నట్టు కూడా తెలుస్తా ఉంది. ఇటు కమలాపురం, జమ్మలమడుగు నుంచి ఎన్నికల్లో ఒకచోట పరిస్థితులను బట్టి వైఎస్ కుటుంబంలోని సభ్యులను ఒకరిని బరిలోకి దింపుతారన్న కూడా చర్చలు కూడా జరుగుతూ ఉన్నాయి. సో ఈ పరిణామ క్రమంలో రెండు చోట్ల ఎక్కడైనా ఒక చోట అవినాష్ రెడ్డి అసెంబ్లీ బరిలో దిగుతారా, అనేది కూడా కొంత చూడాల్సిన అంశం అయితే ఉంది. సో అదే నిజం అయితే కనుక వైఎస్ కుటుంబం నుంచే పార్లమెంటు బరిలో మరొక అభ్యర్థి దించేందుకు కూడా కొంత సన్నాహాలు జరుగుతున్నాయి అని చెప్పేసి కూడా కొంత తెలుస్తా ఉంది. సో మైదుకూరులో సిట్టింగ్ ను కొంత వయసు రీత్యా మారుస్తారు అన్న అభిప్రాయాలు వచ్చినప్పటికీ కూడా చివరికి రఘురామిరెడ్డికి కానీ లేదా ఆయన తనయుడికి కానీ టికెట్ ఇవ్వనున్నట్లు కూడా కొంత చర్చలు అయితే జరుగుతున్నటువంటి పరిస్థితి. సో మైదుకూరు, జమ్మలమడుగు, కమలాపురం స్థానాలకు ప్రస్తుతం సిట్టింగ్ అభ్యర్థులే అభ్యర్థులుగా అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. సో కొత్త ఏడాదిలో జరగబోయే ఎన్నికలను ధీటుగా ఎదుర్కొనేందుకు తెలుగుదేశం పార్టీ కూడా గట్టి వ్యూహరచన చేస్తుంది అని చెప్పేసి తెలుస్తోంది. సో వైసీపీని ఢీకొట్టేందుకు ఆచితూచి అభ్యర్థులను ఖరారు చేస్తోంది. సో ఎన్నికల్లో అధికార పార్టీకి ధీటుగా అంగబలం, అదేవిధంగా అర్ధబలం ఉన్నటువంటి అభ్యర్థులని పోరులో నిలిపేందుకు కొంత కసరత్తుల్లో ఇప్పటికే తీవ్ర ప్రయత్నాలు చేస్తా ఉంది. పలు స్థానాల్లో tdp అభ్యర్థులను ఖరారు చేయకపోవడం కూడా ఇందుకు దీని వెనక వ్యూహంగా కూడా మనం చెప్పుకోవచ్చు. వైసీపీ వ్యూహానికి ప్రతి వ్యూహంగా అనుసరించే అవకాశాలు కూడా ఉన్నట్లు తెలుస్తుంది. సో నాలుగైదు చోట్ల కొత్త అభ్యర్థులను నిలిపే ప్రయత్నాల్లో ఇప్పటికే tdp పార్టీ ఉన్నట్టుగా కూడా సమాచారం అందుతోంది. సో tdp ఇప్పటికే బద్వేల్, కడప, ప్రొద్దుటూరు, జమ్మలమడుగు, రైల్వే కోడూరులో దాదాపు కొత్త వారికే టికెట్ ఇవ్వాలి అని చెప్పేసి కూడా ఒక అంచనాకు వచ్చినట్టుగా కూడా తెలుస్తా ఉంది. సో అభ్యర్థుల ఖరారు నుంచే వైసీపీ, tdp ఎవరు వ్యూహాల్లో వారు ఉన్నారు, మరి విజయం ఎవరికి వర్తిస్తుందో, ఎవరిని కొంత విజయానికి దారితీస్తుంది, ఎవరు పరాజయం వైపు విడబోతున్నారు అని చెప్పేసి మనకు మరి కొంతకాలం వేచి చూడాలి. సో ఏదేమైనా కూడా ఉమ్మడి కడప జిల్లాకు సంబంధించి ఇటు అధికార పరంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ, అదేవిధంగా ప్రతిపక్ష హోదాలో ఉన్నటువంటి tdp రెండు పార్టీలు కూడా తీవ్ర స్థాయిలో ప్రయత్నం చేస్తా ఉన్నాయి. ఈసారి తెలంగాణ ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం మీద వైసీపీని గద్దెదించాలి అని చెప్పేసి tdp వ్యూహాత్మకంగా అడుగులు వేస్తా ఉంది. సో ఇందులో భాగంగానే Janasena తో కలిసి ఆ పొత్తులో భాగంగా ముందుకు వెళ్తా ఉంది. సో రానున్న రోజుల్లో కడప జిల్లాపై ఎవరి ఆధిపత్యం చలాయించబోతున్నారు, ఎవరు కడప పోరులో నిలవబోతున్నారు, మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి hashtag u.